హలో అండి. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అంతా ఈరోజు వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఇది చాలా యూస్‌ఫుల్ అనమాట. ఆహ్, హెయిర్ ఆయిల్ గురించి మాట్లాడుకుందాం కాసేపు, ఒక రెండు నిమిషాలు మాత్రమే. మరీ లెంత్ ఏం చేయననమాట. మా బాబుకి ప- పాప వాళ్ళకేంటంటే కాలేజీకెళ్ళేటప్పుడు నూనె పెట్టుకోరనమాట తలకి. బాగా హెయిర్ ఫాల్ ఫుల్ అయిపోతా ఉండింది. ఆహ్, దానికి ఏం చేయాలబ్బా సొల్యూషన్ అనేసి ఆలోచిస్తా ఉన్నాననమాట. ఇన్‌స్టా పేజ్ ఆహ్, రీల్స్ చూస్తుండగా ఇది షార్ట్ ఒకటొచ్చిందనమాట ఈ రీలు. ఇది చూసాను. ఇది చాలా యూజ్ అన్నారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎటువంటివి మనం దీంట్లో యాడ్ చేయకుండా, అన్నీ న్యాచురల్‌గా మనము వాడేటివి న్యాచురల్‌గా ఏసి చేసిన ఆయిల్ అండి ఇది. చాలా బావుందనేసి విన్నాను నేను. అందుకనేసి పెట్టాను నేను. వన్ మంత్ అవుతా ఉంది నేను దీన్ని ఆర్డర్ పెట్టి. ఆర్డర్ పెట్టిన తర్వాత ఫైవ్ డేస్‌కి అలా వచ్చింది. ఇది పెట్టిన తర్వాత పిల్లలకి హెయిర్ ఫాల్ గానీ అంతా తగ్గిపోయిందనమాట. చాలా వరకు అంటే ఎయిటీ పర్సెంట్ చాలా తగ్గింది. ఇంకొచ్చేసి చుండ్రు అలాంటిది కూడా అంతా ఏమీ లేదు. హెయిర్ కూడా చాలా సిల్కీగా సూపర్‌గా ఉందసలు. ఇది నేను ట్రై చేశాను గదా! ఒకసారి మీకు గూడా షేర్ చేద్దాము. మీకు గూడా మీతో కూడా ఒకసారి షేర్ చేసుకుందాం అనేసి మీ ముందుకొచ్చేసాననమాట. దీని గురించి కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా ఎవరికన్నా తెలిసుంటే గాని నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను. చాలా బెటర్ అని నా ఫీలింగు. నా వీడియో గనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి.